ఈరోజు రెసిపీ పేరు THUBEDAL అండి. నార్త్ కర్ణాటక సైడ్ ఈ రెసిపీని THUBEDAL అంటారు. అంటే బీరకాయతో చేసే పప్పుని THUBEDAL అంటారు. బట్ ఈ పప్పులో కొంచెం వెరైటీ కూడా ఉందండి. కాకపోతే చాలా బాగుంటుంది. మనం చేసే ప్రకారం కాకుండా ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కానీ బాగుంటుందండి. ఇందులో ఆనియన్, వెల్లుల్లి ఏది యూజ్ చేయరు. ఇలా ఆనియన్ లేకుండా చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఇది బెస్ట్ రెసిపీ అని అనుకుంటాను నేనైతే. దీనికోసం ఫస్ట్ కందిపప్పుని పెసరపప్పును కలిపి నానబెట్టుకోవాలండి ఒక అరగంట సేపు. తర్వాత బీరకాయని తరుక్కోవాలి. నేనైతే నేతి బీరకాయ తీసుకున్నా కాబట్టి పీల్ తీయలేదండి. మామూలు బీరకాయ అయితే కొంచెం పీల్ తీసుకొని మీడియం సైజ్గా తరుక్కోవాలి. తర్వాత ఇలా కుక్కర్లోకి మనం నానబెట్టుకున్న కందిపప్పుని, తరుక్కున్న బీరకాయని, అలాగే 2 టమాటాలని కూడా వేసుకొని కొంచెం పసుపు, ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల నూనె కూడా వేసేసి మనము కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. నేను ఇందాక పసుపు వేయలేదండి, పోపు పెట్టుకున్నప్పుడు వేసుకున్నాను. మీరు ముందుగా అయినా వేసుకోవచ్చు. సో అలా కుక్కర్ పెట్టేసి మనము పప్పుని ఉడికించుకోవాలండి. అలా పప్పు ఉడికిపోయిన తర్వాత కుక్కర్ మూత వచ్చే లోపల నేనైతే ఇలా పాన్ పెట్టుకొని కొంచెము 2 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని, అలాగే మినపప్పు కూడా 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకున్నానండి. మినపప్పు కొంచెం రెడ్డిష్ వచ్చిన తర్వాత మనము ఇందులోకి జీలకర్ర, పచ్చిమిర్చి వేసుకొని వేపుకున్న తర్వాత ఇలా ఎండు కొబ్బరి వేసుకున్నానండి. పచ్చి కొబ్బరి అయినా లైట్గా అలా వేపి తీసుకోవచ్చు. సో ఇలా ఇవన్నీ వేగిపోయిన తర్వాత మనము ఇది చల్లగైన తర్వాత మనము మిక్సీ జార్లోకి మార్చేసుకొని కొంచెంగా వాటర్ వేసుకొని మనము మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ నేను మిక్సీ పట్టుకున్నానండి కొంచెము. తర్వాత సైడ్స్కున్నవంతా కూడా సర్దేసుకొని కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్ లాగా చేసుకున్నాను. ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ. సో ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పప్పు అనేది ఉడికిపోయిందండి. మనము పప్పు గుత్తితో అనుకోకుండా గరిటెతోనే అలా అంటే అంత సరిపోతుంది. మనం మెత్తగా స్మాష్ చేయాల్సిన అవసరం లేదండి. సో అది పప్పు బాగా ఉడికిపోయి ఉంటుంది కాబట్టి అది కన్సిస్టెన్సీ అలా సరిపోతుంది. సో తర్వాత మిరియాల పొడి, అలాగే మనం మిక్సీ పట్టుకున్న మినపప్పు మిశ్రమాన్ని కూడా వేసేసుకొని కలపెట్టుకోవాలి. ఇలా కలపెట్టుకున్న తర్వాత కొంతసేపు మరగనిచ్చాలండి, అంతే. సో అది మరిగే లోపల ఇలా సైడ్కి పోపు పెట్టేసుకుంటే మన పప్పు ఆల్మోస్ట్ అయిపోయినట్టే. పోపు పెట్టేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకుంటే నార్త్ కర్ణాటక సైడ్ వాళ్ళ THUBEDAL రెడీ అయిపోయినట్టేనండి. అసలు చాలా బాగుందండి. ఒకవేళ మీకు కారం తక్కువ అనిపిస్తే పచ్చికారమే వేసుకోవాలి, కానీ ఎర్రకారం వేస్తే అంత రుచి మారిపోతుంది. సో ఈ పప్పు అయితే నాకు చాలా బాగుందండి. మిరియాలు వేసాం కాబట్టి కొంచెం ఘాటుగా తగులుతూ చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలపచ్చు. సో ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.